Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to your and my favourite Gitakrishna Silks. ఎప్పటిలాగానే సూపర్ డూపర్ కలెక్షన్స్తో మీ అందరికీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ని ఇంట్రడ్యూస్ చేస్తుంటాను కదా. ఈ రోజు కూడా ఒక స్పెషల్ కలెక్షన్తోనే నేను మీ ముందుకు వచ్చేసానండి. చాలా క్రేజీగా ఉంటుంది. సో కొత్తపేటలోని Gitakrishna సిల్క్స్లో శారీస్ అన్ని కొత్త కొత్త లేటెస్ట్ శారీస్ అయితే అరైవ్ అయిపోయాయి. అందులో భాగంగా ఈరోజు మనం చూసే శారీ కలెక్షన్స్ పేరు నక్షత్ర ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్. చాలా అంటే గ్రాండియర్ లుక్ వస్తుందండి శారీస్ అయితే మాత్రం. నేను స్పెషల్లీ చూడగానే వావ్ అనిపించింది నాకైతే పర్సనల్లీ. మరి మీకు కూడా అంతే వావ్ అనిపించాలి అని అంటే ఎపిసోడ్ని ఎండ్ వరకు చూడండి అండ్ శారీస్ కలెక్షన్స్ అంతా కూడా ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన శారీస్ని మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ శారీ చూసారండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా navy blue colour with antique weaving అనమాట. శారీ అంతా కూడా యాంటిక్ వీవింగ్లో ఉంటుంది. So sari top and bottom border చూసుకున్నట్లయితే కనుక సేమ్ బార్డర్ ఉంటుంది యాంటిక్ వీవింగ్లో. మనకి బ్యూటిఫుల్ 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్ థీమ్లో ఉంటుంది. అండ్ శారీకి సంబంధించిన మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే మిడిల్ పార్ట్ అంతా కూడా గ్రే కలర్ బ్యాక్గ్రౌండ్లో తీసుకొని యాంటిక్ వీవింగ్లో లీఫీ బుటీస్ అనేది హైలైట్ చేశారు. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. యాంటిక్ వీవింగ్లోనే పళ్ళు ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి ఒక డ్రాప్ షేప్లో డిజైన్ ఇచ్చి అందులో ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారు. కంప్లీట్లీ యాంటిక్ వీవింగ్తో ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 2250 రూపీస్ ఓన్లీ. ఇవాటి మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. సో ప్యాటర్న్ ఎవ్రీథింగ్ మనకి చేంజ్ ఉంటుంది. Sari top and bottom border just short border ఇచ్చారు, 4 inches border with antique weaving creepers and flowers థీమ్లో ఉంటుంది. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్స్ బుటీస్ అనమాట. ఫ్లవర్ బంచెస్ లాగా small small butis all over middle పార్ట్లో హైలైట్ చేశారు. విత్ గ్రీన్ కలర్లో ఉంటుంది. బాటిల్ గ్రీన్ కలర్ని బేస్గా తీసుకున్నారనమాట. శారీకి సంబంధించిన పళ్ళు చూద్దాం. ఎస్, పళ్ళు కూడా మనకి హనీ కోంబ్ డిజైన్లో ఉంటుంది with creepers theme and tassels. And శారీకి సంబంధించిన బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అంటే సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఇచ్చారు. Sari price 2250 rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. సో కలర్ ఆప్షన్ అంతా కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది, అంటే మెహందీ గ్రీన్ కూడా చెప్పుకోవచ్చు. సో రెండు మిక్స్డ్ కాంబినేషన్లో ఇచ్చారు. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్ ఉంటుంది యాంటిక్ వీవింగ్లో. మిడిల్ పార్ట్ అంతా కూడా మిడిల్లో different flowers with shibori print ఉంటుందన్నమాట. బ్యాక్గ్రౌండ్లో మాత్రం బాటిల్ గ్రీన్ని తీసుకున్నారు. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు చూద్దాం. పళ్ళు ఈ విధంగా యాంటిక్ వీవింగ్లోనే పళ్ళు ఉంటుంది with arch design and flowers creepers theme and combination of tassels. And blouse చూసుకున్నట్లయితే కనుక బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, self embossed design with green colour. ఇది కూడా మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఈ sari price 2260 rupees only.
ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. సో శారీ అంతా కూడా మెరూన్ కలర్లో ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది చూడగానే. మొత్తం శారీ అంతా కూడా బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. Sari top and bottom border equal లెంత్లో 4 ఇంచెస్ బార్డర్ ఉంటుంది with flowers and creepers design. శారీలోని middle part అంతా కూడా ఫ్లవర్స్తోనే మనకి మొత్తం గ్రాండ్గా డిజైన్ చేశారండి. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు చూద్దాం. పళ్ళు ఈ విధంగా కొంచెం డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు. పళ్ళు కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుంది శారీ. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. లైట్ అండ్ డార్క్ షేడ్లో మెరూన్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 2250 రూపీస్ ఓన్లీ. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. సో శారీ అంతా కూడా బ్రౌనిష్ అండ్ బ్లాక్, అంటే 2 కలర్ షేడ్స్ ఉంటాయన్నమాట. Sari top and bottom border చూసుకున్నట్లయితే 2 డిఫరెంట్ వేరియేషన్స్లో డిజైన్ తీసుకున్నారు. వన్ సైడ్ అంతా ఫ్లవర్స్ అండ్ క్రీపర్స్ అండ్ మిడిల్లో అండ్ బాటంలో అయితే మాత్రం ఒక బ్రొగేట్ డిజైన్ లాగా తీసుకున్నారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా బ్లాక్ ప్రింట్ తీసుకొని అందులో మనకి మ్యాంగో బుటీస్ విత్ ఫ్లవర్స్ డిజైన్ని హైలైట్ చేశారు. పళ్ళులో కూడా డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. డ్రాప్ బుటీస్ స్టైల్లో ఇచ్చారు అండ్ వేబీ స్టైల్లో ఇచ్చారనమాట. అందులో మనకి mango butis, leafy butis, creepers and jaal design everything కాంబినేషన్లో తీసుకున్నారు విత్ టాజిల్స్. అండ్ శారీకి సంబంధించిన బ్లౌజ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది with self embossed leafy butis. Sari price 2250 rupees only. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో లాస్ట్ శారీ అండి. అండ్ మన దగ్గర ఇంకా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఎపిసోడ్లో నేను లిమిటెడ్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఫటాఫట్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎస్, అండ్ ఈ శారీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. శారీ అంతా కూడా మనకి పర్పుల్ కలర్లో ఉంటుందండి. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే సేమ్ కరెక్ట్ అంటే సేమ్ లెంత్లో ఉంటుంది. ఇది 4 inches border with flowers and creepers theme antique వీవింగ్లో ఉంటుంది. శారీ అంతా గ్రాండియర్గా ఉందండి. యాంటిక్ వీవింగ్ కాబట్టి చాలా నీట్గా ఉంది. అండ్ శారీ పార్టీ వేర్కి కూడా యూజ్ చేయొచ్చు, లేదంటే రిసెప్షన్స్ అలా ఈవినింగ్ టైమ్స్ పార్టీస్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా పర్పుల్ కలర్ని బ్యాక్గ్రౌండ్గా యూజ్ చేసుకొని యాంటిక్ వీవింగ్లో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు చూసినట్లయితే సెల్ఫ్ కాంబినేషన్లోనే పళ్ళు ఉంటుంది with antique weaving, different geometrical design and combination of tassels ఇచ్చారు. సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ పర్పుల్ కలర్లో ఇచ్చారు. సెల్ఫ్ ఎంబోజ్డ్ డిజైన్ ఉంటుందండి. అండ్ ఈ sari price 2250 rupees only.